శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. దక్ష యజ్ఞ విధ్వంసం. జీవుడు భగవదంశ కాబట్టి సేవ ద్వారానే అతడు భగవంతునితో సంబంధాన్ని కలిగి ఉన్నాడు. ఆ సేవయే భక్తియుత సేవ లేక భక్తి యోగము అని నిర్వచించబడింది. కానీ భగవత్ సేవా విముఖుడైన జీవుడు భగవద్ధామవాసాన్ని కోల్పోయి భౌతిక జగత్తులోకి వస్తాడు. జీవుని ధర్మం సేవయే కాబట్టి భగవత్ సేవను కోల్పోయినందుకు అప్పుడు మాయాసేవను ఆరంభిస్తాడు. అటువంటి మాయాసేవకు విముఖుడై భగవద్ధామ పయనానికి సన్నద్ధం కావడానికే ఈ భౌతిక జగత్తు సృష్టించబడింది. ఇట్టి ప్రయోజనాన్ని సాధించడానికి జ్ఞానయోగము, రాజయోగము, హఠయోగము, కర్మయోగము వంటి ఎన్నెన్నో మార్గాలు సృష్టించబడినాయి. కానీ సాక్షాత్తుగా భగవంతుని వచనాల్లో చెప్పాలంటే కేవలం భక్తి ద్వారానే దేవదేవుని తత్వతః తెలుసుకోవడం సాధ్యం. అటువంటి భక్తి యోగాన్ని జగత్తులో ఉద్దీపితం చేయడానికే భగవానుడు ఆయా కళల్లో అవతరిస్తాడు. తన అద్భుతమైన అనూహ్యమైన లీలల ద్వారా సత్వగుణయుతులను ఆకర్షించి వారిని తన సేవలో నియుక్తులు చేస్తాడు. భగవద్ధామ ప్రాప్తికి అనివార్యమైనట్టి భక్తి సాధనకు అవాంతరం కలిగించే వాటిలో నాలుగు స్థూల కారణాలు మాంసభక్షణం, పరస్త్రీగమనం, మద్యపానం, జూదం. ఇవే కాక దశవిధమైన సూక్ష్మ కారణాలు భక్తి సాధనను కుంటుపరుస్తాయి. అందులో మొదటిది వైష్ణవాపరాధము. కృష్ణ భక్తిలో నెలకొనున్న కృష్ణునికి ప్రియమైన వారే వైష్ణవులు. భౌతిక జగత్తులో తప్తమయమైన జీవితాలకు అమృతపాయమైనట్టి కృష్ణ కథలను ధరిత్రిలో ప్రచారం చేసే దివ్యకార్యానికి నడుం కట్టిన వైష్ణవులు నిందించడం అనేది ఘోరాతి ఘోరమైన అపరాధం. దానికి శిక్షను అనుభవించాల్సి వస్తుంది. దీనికి చక్కని ఉపమానమే దక్ష యజ్ఞ విధ్వంసం. శివపత్ని అయిన సతీదేవి తన తండ్రి దక్షుడు యజ్ఞంలో శివునికి భాగం ఇవ్వకపోవడాన్ని చూసి కోపోద్రిక్తురాలైంది. వైష్ణవానాం యథాశంభు అని చెప్పబడినట్లు వైష్ణవులలో శివుడు అగ్రగణ్యుడు. అటువంటి శివుని పట్ల నిరాదరణ చూపినందుకు దక్షుని పట్ల సతీదేవి కోపం ప్రదర్శించడం సమంజసమే. కానీ తాను స్వయంగా దక్షుని ఏమీ చెయ్యజాలక ఆమె తాను దక్షతనే అయినందున తనను తానే నిందించుకొని యోగాగ్నిలో భస్మమైంది. అది చూసి ఆమె వెంట వచ్చిన శివానుచరులు ఆయుధములు ఎత్తి దక్షుని చంపబోయారు. కానీ భృగువు ద్వారా సృష్టించబడిన వేలాది మంది బుభువులు వారిని తరిమివేశారు.
ఈ వార్తను నారదుని ద్వారా విన్న శివుడు క్రోధావేశుడయ్యాడు. పూర్వము దక్షుడు తనను నిండు సభలో అవమానించినప్పుడైనా శాంతచిత్తునుగానే ఉండి క్రోధావేశుడు కానట్టి శివుడు వైష్ణవి అయిన తన భార్య సతీదేవి దేహత్యాగం చేయాల్సి రావడం వలన పట్టలేని కోపాన్ని పొందాడు. ఈ విధంగా శివుని కోపం సమర్థనీయమే అయింది. శివుడు కోపంతో ఒక జడను ఊడబెరికి వికటాట్టహాసం చేస్తూ దాన్ని నేలపై కొట్టాడు. దాని నుండి భయంకరుడైన నల్లని మహాకాయుడు ఉద్భవించాడు. తన 1000 హస్తాలతో వివిధాయుధాలను ధరించిన అతడు కపాల మాలను ధరించి ఉన్నాడు. అతడే వీరభద్రుడు. ఆ మహాకాయుడు శివునికి నమస్కరించి, ప్రభు, నేనేం చేయవల్లో చెప్పండి అని అనగానే శివుడు అతనితో, నా గణములకు అధిపతివై దక్షుని అతని సైన్యాన్ని వధించు అని ఆజ్ఞాపించాడు. శివాజ్ఞను వినిన వీరభద్రుడు శివునికి ప్రదక్షిణం చేసి రుద్ర పార్షదులతో కలిసి దక్ష యజ్ఞస్థలికి బయలుదేరాడు. వీరభద్రుని అడుగుల తాకిడికి చెలరిగిన ధూళి అన్ని దిక్కులను కప్పివేయసాగింది. దానితో చుట్టూ చీకట్లు ఆవరించాయి. అది చూసి అందరూ కలత చెందారు. అనేకమైన అపశకునాలు కూడా అందరికీ గోచరించసాగాయి. దక్షుడు చేసిన ఘోరాపరాధానికి అతడే కాక అతనిని సమర్థించిన అందరికీ శిక్ష అనుభవించే కాలం అరుదించిందని అందరూ నిశ్చయించుకున్నారు. అందరూ ఆ విధంగా ఆలోచించే లోపల రుద్రానుచరులు యజ్ఞస్థలిని చుట్టుముట్టారు. వారి దేహాలు కొరచగా ఉన్నాయి. కొన్ని దేహాలు మకరాలుగా, కొన్ని నల్లనివిగా, కొన్ని పసుపు వర్ణంలో ఉన్నాయి. ఉత్సాహంతో పరుగు తీస్తూ వారు యజ్ఞమండపాన్ని చిన్నాభిన్నం చేయసాగారు. కొందరు యజ్ఞ పాత్రలను పగులగొట్టారు. కొందరు యజ్ఞాగ్నిని ఆర్పివేశారు. కొందరు యజ్ఞవేదిక సరిహద్దును తెంపివేశారు. మరికొందరు నేరుగా యజ్ఞగుండంలోనే మూత్రం విడిచి అపవిత్రం చేశారు. పరిగెత్తిపోతున్న మునులను కొంతమంది అడ్డగించారు. కొందరు స్త్రీలను బెదిరించారు. ఇంకొందరు దేవతలను బంధించారు. ఆ విధంగా యజ్ఞసభలో ఉన్న వారంతా తీవ్రమైన కష్టాలకు లోనై విలపించారు. అప్పుడు వీరభద్రుడు భృగువులను పట్టుకొని అతని మీసాలను పెరికివేశాడు. దక్షుడు శివనింద చేసినప్పుడు కనుసన్నతో అతన్ని ఉత్సాహపరిచిన భృగుని వీరభద్రుడు పట్టుకొని క్రోధంతో నేలపై పడవేసి అతని కన్నులు ఊడబెరికాడు. శివనింద జరిగే సమయంలో పూషుడు కూడా పరిహసించుచు దంతములు చూపినందున వీరభద్రుడు వాని దంతములను ఊడగొట్టాడు. ఈ విధంగా దక్షుని సమర్థించిన వారి భరతం పట్టిన వీరభద్రుడు ఇక దక్షుని పట్టుకొని నేలపై పడవేసి వాని వక్షస్థలంపై కూర్చున్నాడు. దక్షుని శిరాన్ని ఖండించడానికి వీరభద్రుడు ఎంత యత్నించినా సాధ్యం కాలేదు. మంత్రాలతో శస్త్రాలతో దక్షుని చర్మమైనా తెగకపోవడం వీరభద్రుడిని విస్మితుని చేసింది.
అప్పుడు అతను కొయ్యతో చేయబడిన పశుమారణోపాయంతో దక్షుని శిరాన్ని ఖండించాడు. అది చూసిన శివానుచరులు ఆనందంతో కోలాహలం చేశారు. యజ్ఞ నిర్వాహకులైన బ్రాహ్మణులు హాహాకారాలు చేశారు. తరువాత వీరభద్రుడు దక్షుని శిరాన్ని దక్షిణాగ్నిలో ఆహుతిగా ఇచ్చి యజ్ఞస్థలికి నిప్పుపెట్టి తన స్వామి నిలయమైన కైలాసానికి వెళ్ళిపోయాడు. ఋత్విక్కులు, యజ్ఞ సభాసదులు, దేవతలు శివసైన్యంతో పీడితులై భయంతో బ్రహ్మదేవుని చెంతకు వెళ్ళి జరిగిందంతా చెప్పారు. మహాతేజస్వి మహాత్ముడైన శివుని పట్ల అపరాధం చేసి యజ్ఞం నిర్వహించడం వల్ల కలిగే లాభం ఏమీ లేదని తెలియచేసిన బ్రహ్మ ఇప్పుడు కేవలం శివుని శరణు పొందడమే మార్గమని బోధించాడు. ఆ విధంగా తనను ఆశ్రయించిన వారికి హితబోధ కావించిన వాడే బ్రహ్మదేవుడు వారితో పాటు కైలాస పర్వతానికి చేరుకున్నాడు. శివలోకానికి చేరుకున్నట్టు బ్రహ్మాది దేవతలు అక్కడ ఒక వటవృక్షాన్ని చూశారు. అది 800 మైళ్ళ ఎత్తు కలిగి దాని శాఖలు 600 మైళ్ళ వరకు విస్తరించున్నాయి. దట్టంగా విస్తరించిన వృక్షం వలన ఎండవేడి అప్పుడు తెలియరావట్లేదు. పక్షుల కలకల రావం కూడా వినరావట్లేదు. ధ్యానమునకు అత్యంత అనుకూలంగా ఉన్నట్టు ఆ ప్రాంతంలో వటవృక్ష మూలం దగ్గర శివుడు గంభీరంగా ఆసీనుడై ఉన్నాడు. కుబేరుడు, సనకాదుల వంటి వారు అతని చుట్టూ కూర్చొని ఉన్నారు. దర్భాసనంపై వీరాసనంలో కూర్చుని ఉన్న శివుడు నారదునికి తత్వోపదేశం చేస్తున్నాడు. శివుడు దేవతలు, అసురులు ఇరువురి చేతను అర్చించబడినట్టువాడు. అందుకే సురాసురేశ్వర రభివందితాంఘ్రిం అని అతడు వర్ణించబడినాడు. అంతటి మహోన్నతుడయ్యను అతడు బ్రహ్మను చూడగానే లేచి నిలబడి వందనం చేశాడు. అప్పుడు నారదాదులు కూడా బ్రహ్మకు వందనం చేశారు. అప్పుడు బ్రహ్మదేవుడు శివునితో ఇలా అన్నాడు: నీవు భగవన్మాయచే మోహితుడు కావు కనుక మాయచే మోహితులై కామ్య కర్మరతులయ్యేడి వారి పట్ల నీవు కరుణం చూపాలి. నీకు యజ్ఞభాగం ఉన్నది. యజ్ఞఫలాన్ని ఇచ్చేవాడవు నీవే. దుష్ట పురోహితులు నీకు యజ్ఞభాగం ఇవ్వకపోవడం వల్ల నీవు సమస్తాన్ని ధ్వంసం చేశావు. అందువల్ల యజ్ఞం సగంలో ఆగిపోయింది. కనుక నీవు చేయవలసిన దాన్ని పూర్తి చేసి నీ యజ్ఞభాగాన్ని నీవు తీసుకోవాలి. దక్షుని తిరిగి ప్రాణాన్ని ఇచ్చి భగునికి కన్నులు, భృగువుకు మీసములను, పూషునికి దంతములను అనుగ్రహించు. నీ సైనికుల వలన గాయపడిన దేవతలు, ఋతిక్కులు నీ అనుగ్రహించే స్వస్థతను పొందుదురుగాక. యజ్ఞభాగాన్ని నీవు స్వీకరించి యజ్ఞాన్ని పరిసమాప్తి చేయవలసింది.
బ్రహ్మవాక్కులను వినిన శివుడు అవివేకుల మాటలను తాను పట్టించుకోనని, వారిని సరిదిద్దడానికే ఈ విధంగా చేయవలసి వచ్చిందని చెప్పాడు. అయినా దక్షుని శిరము యజ్ఞాగ్నిలో భస్మమైంది కనుక ఇప్పుడు మేక శరీరాన్ని పొందుతాడని, భగుడు తన మిత్రుల కన్నుల ద్వారానే చూడగలుగుతాడని, పూషుడు తన శిష్యుల దంతముల ద్వారానే నమలగలుగుతాడని, తానే స్వయంగా తినగోరితే కేవలం శనగపిండి ముద్దల్నే తినవలసి వస్తుందని, బాహువులు తెగిన వారు అశ్విని కుమారుల బాహువులతో పనిచేయవలసి వస్తుందని, హస్తములు కోల్పోయిన వారు పూషుని హస్తములతో కార్యం చేసుకోవాలని, భృగువుకు మేకగడ్డం వస్తుందని శివుడు బ్రహ్మకు తెలియచేశాడు. శివుని మాటలు విని అందరూ సంతుష్టులయ్యారు. తర్వాత భృగువు శివుని యజ్ఞస్థలికి ఆహ్వానించాడు. అప్పుడు ఋషిగణ సహితులై బ్రహ్మాది దేవతలు శివుడు యజ్ఞస్థలికి చేరుకున్నారు. అక్కడ శివుని ఆజ్ఞ మేరకు యజ్ఞపశువు శిరాన్ని దక్షుని మొండానికి సంధించారు. దాంతో దక్షునికి ప్రాణం వచ్చింది. ఈసారి శివదర్శనంతో దక్షుని కలుషిత చిత్తం నిర్మలమైంది. కానీ వెంటనే తన పుత్రిక దేహాన్ని త్యజించడం గుర్తుకు వచ్చి అతను దుఃఖితుడై కన్నీరు కార్చాడు. కొంతసేపటికి తెప్పరిల్లి అతడు నిష్కపటంగా శివుని స్తుతించాడు. నిండు సభలో తాను నిందించినప్పటికీ శివుడు మాటైనను పలుకలేదని, మహనీయునిపై చూపిన అవిధేయత కారణంగా తాను పతనం చెందుతున్నందున కరుణతోనే శివుడు ఈ విధంగా శిక్షించి అనుగ్రహించాడని దక్షుడన్నాడు. తన పట్ల కృపచూపమని అర్థించాడు. దక్షుని పలుకులకు ముదమందిన శివుడు అతనిని ఆశీర్వదించాడు. శివునిచే క్షమించబడిన దక్షుడు బ్రహ్మదేవుని ఆజ్ఞ మేరకు తిరిగి యజ్ఞాన్ని ఆరంభించాడు. శివానుచరులచే దూషితమైన యజ్ఞవేదికను బ్రాహ్మణులు పురోడాసమనే హవిస్సులతో యజ్ఞం చేసి పవిత్రం చేశారు. తర్వాత దక్షుడు ధ్యానచిత్తుడై యజుర్వేద మంత్రాలతో హవిస్సును యజ్ఞాగ్నిలో సమర్పించగా ఆదినారాయణుడు ప్రత్యక్షమయ్యాడు. గరుడ వాహనంపై ఆసీనుడై ఉన్న నారాయణుడు ప్రత్యక్షమైనంతనే దిక్కులు ప్రకాశమానములై బ్రహ్మాదుల తేజం తగ్గింది. అష్టబాహులలో ఆ దేవదేవుడు వివిధాయుధాలను ధరించి ఉన్నాడు. అతనిని చూడగానే బ్రహ్మాది దేవతల సాష్టాంగ దండ ప్రణామం చేశారు. తర్వాత ఒక్కొక్కరుగా విష్ణు భగవాన్ని స్తుతించారు. మొదట దక్షుడు, తర్వాత ఋతిక్కులు, సదస్యులు, శివుడు, భృగువు, బ్రహ్మ, ఇంద్రుడు, ఋత్విక్కుల భార్యలు, ఋషులు, సిద్ధులు, దక్షపత్ని, లోకపాలురు, యోగి పుంగవులు తమ తమ శక్తానుసారం ఆదినారాయణని స్తుతించారు. వేదమూర్తులు, అగ్నిదేవుడు, ఇతర దేవతలు, గంధర్వులు, విద్యాధరులు, బ్రాహ్మణులు హృదయపూర్వకంగా స్తోత్రం చేశారు. తర్వాత దక్షునిచే శ్రద్ధగా నిర్వహించబడిన యజ్ఞముచే యజ్ఞభోక్త అయిన నారాయణుడు సంతుష్టి చెంది అతనిని ఆశీర్వదించాడు. విష్ణు భగవానిచే బోధను గ్రహించిన దక్షుడు పిమ్మట ఆ దేవదేవుని, బ్రహ్మను, శివుని విడివిడిగా అర్చించాడు. యజ్ఞభాగాన్ని సగౌరవంగా అతడు శివునికి సమర్పించాడు. ఆ విధంగా యజ్ఞం పూర్తి కాగానే అతడు అవభృత స్నానం చేసి పూర్ణ సంతుష్టుడయ్యాడు. నిజానికి విష్ణుకే సమస్తాన్ని సమర్పించి ఆ దేవదేవుని ప్రసాదాన్ని దేవతలకు పెట్టాలి. పూరీ జగన్నాథ క్షేత్రంలో ఈ ఆచారం ఇంకా కొనసాగుతుంది. జగన్నాథుని మందిరం చుట్టూ అనేకమైన దేవతాలయాలున్నాయి. వారందరికీ జగన్నాథ ప్రసాదమే నైవేద్యం పెట్టబడుతుంది. అంతేకాకుండా భువనేశ్వర్లోని ప్రముఖ శివాలయంలో కూడా శివునికి జగన్నాథ ప్రసాదమే నైవేద్యం పెట్టబడడం విశేషం. ఇదే వైష్ణవ పద్ధతి. వైష్ణవుడైన వాడు చిన్న జీవనైనా నిరాదరించడు. కానీ జీవులకు వారి వారి స్థితులను బట్టి అతడు తగిన గౌరవాన్ని చూపిస్తాడు. అట్టి గౌరవం శ్రీకృష్ణుని సంబంధంలోనే ఉంటుంది. ఈ విధంగా దక్షుడు యజ్ఞం ద్వారా దేవదేవుని అర్చించి ధర్మపథంలో నెలకొన్నాడు. యజ్ఞానికి విచ్చేసిన దేవతలు కూడా పుణ్యం వృద్ధి కాగలదని అతని దీవించారు. దక్షుని నుంచి లభించిన దేహాన్ని దాక్షాయణి త్యజించి హిమవంతునికి తనయగా జన్మించి తిరిగి శివునే భర్తగా పొందింది. దేవదేవుడకు విష్ణు భగవాన్ సమక్షంలో నిర్వహించబడిన దక్ష యజ్ఞ వృత్తాంతము శ్రద్ధగా వినినవాడు, కీర్తించినవాడు సమస్త పాప విముక్తుడవుతాడని ఫలశ్రుతి చెప్పబడింది. శివ దూషణ వినలేక దేహత్యాగం చేసిన సతీదేవి అంబిక రూపంలో తిరిగి శివునే భర్తగా పొందింది. శివదూషణతో అపవిత్రుడైన దక్షుడు తరువాత తన దేహాన్ని త్యజించి మారీష గర్భంలో జన్మించవలసి వచ్చింది. సారాంశం ఏంటంటే, వైష్ణవ నింద అనేది సర్వదా అనర్థదాయకమే. దానిని చేసేవారు, వినోదంగా వినేవారు దుష్ట పరిణామాలకే ఎదురు చూడాల్సి వస్తుంది. దక్షిణ విషయంలో అదే జరిగింది. వైష్ణవులకు కోపం అనేది రాదు. ఒకవేళ వచ్చినా దానిని వారు భక్త ద్వేషులపైననే చూపిస్తారు. క్రోధ భక్త్వ దేశిజనే అని నరోత్తమ దాస ఠాకూర్లు అన్నారు. కాబట్టి శివద్వేషి అయిన తండ్రిపై దాక్షాయణి చూపిన కోపం సమర్థనీయమైంది. రావణునిపై శ్రీ ఆంజనేయుడు చూపిన కోపం రామభక్తిగా ప్రసిద్ధి చెందింది.
తనయులైనట్టి గణేశ కార్తికేయులతో కూడినట్టి శివపార్వతుల కుటుంబం వైష్ణవ కుటుంబానికి చక్కని ప్రతీక. వైష్ణవుల్లో శ్రేష్ఠుడు శివుడు. విష్ణు ఆదేశం మేరకే అంబిక జీవులను నియంత్రిస్తుంది. విష్ణు ఆరాధన వలన వినాయకునికి గణాధ్యక్ష పదవి వచ్చింది. ఇక కార్తికేయుడు విష్ణు ప్రతినిధులైన దేవతలకు సేనానాయకుడు. ఈ విధంగా వారిలో ప్రతి ఒక్కరూ విష్ణుతోనే సంబంధం కలిగి ఉన్నారు. ఈ సత్యాన్ని మనం అర్థం చేసుకోవడానికి విషయాన్ని వేరొక కోణంలో కూడా మనం చూడవచ్చు. కలహరహితమైనదే వైష్ణవ కుటుంబం. శివుని వాహనం వృషభం, అంబిక వాహనం సింహం. సాధారణ భౌతిక జగత్తులో ఈ రెంటికి పడదు, కానీ శివపార్వతుల సన్నిధిలో అవి సన్నిహితంగా ఉంటాయి. శివునికి సర్పమే కంఠాభరణం, కానీ సర్పానికి నెమలి శత్రువు. నెమలి కార్తికేయుని వాహనం, కానీ యజమానులంతా వైష్ణవులే అయినప్పుడు వారికి సంబంధించినవి కూడా ఆ ప్రభావంలో ఉంటాయి. అందుకే నాగాభరణానికి కార్తికేయ వాహనానికి జగడం లేదు. అలాగే పాముకు ఎలుకకు పడదు. ఎలుక కనిపించగానే పాము దాన్ని మింగివేస్తుంది. ఇక్కడ ఎలుక వినాయకుని వాహనం, కానీ వైష్ణవ కుటుంబ ప్రభావం వలన పాముకు ఎలుకకు జగడం లేదు. ఈ విధంగా శివపార్వతుల కుటుంబంలోని సభ్యులందరికీ సంబంధించినవి పరస్పరం సాధారణంగా శత్రుత్వం కలిగినవే అయినప్పటికీ విష్ణు భక్తి వాతావరణంలో తమ సహజ గుణాన్ని కోల్పోయి సామరస్యంగా ఉంటున్నాయి, కలహరహితంగా ఉంటున్నాయి. ఇదే వైష్ణవ కుటుంబానికి చిహ్నం. కాబట్టి భక్తిమయ జీవితాన్ని గడిపేవారు తమ ఇంట్లో ఏదైనా కలహం పొడసూపితే తమలో విష్ణు భక్తి లోపిస్తుందని వెంటనే గుర్తించాలి. భక్తి తగ్గడానికి ప్రధాన కారణం వైష్ణవ పరాధమేనని మొదట్లోనే తెలుసుకున్నాం. ఇంట్లోని వారిని కుటుంబ సభ్యులుగానే భావించినప్పుడు కలహం కలతలు కలిగే అవకాశం ఉంది. కానీ వారు వైష్ణవులని, అందరూ కూడా భక్తిలో పరస్పరం తోడ్పడడానికే ఉన్నారని అవగతమైతే వైష్ణవాపరాధం నుంచి బయటపడే అవకాశం ఉంది. అప్పుడు వైష్ణవ కుటుంబం కలి ప్రభావం లేనట్టి ప్రదేశంగా ఒప్పారుతుంది. కలహం లేని చోట వెల్లివిరిసేవి శాంతి సౌభాగ్యాలే. ఈ విధంగా జగత్తులో ప్రతి ఇల్లు కృష్ణ భక్తి క్షేత్రమై సుఖశాంతులతో విలసిల్లాలని వైష్ణవులందరూ ఆశిస్తారు. వైష్ణవ ఆశయాలకు అనుగుణంగా అందరూ కృష్ణ భక్తి భావనలో కొనసాగుతూ ఒకరినొకరు వైష్ణవునిగా ఆదరిస్తూ సుఖభాగ్యులు అయ్యెదురుకాక. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ.